Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని విమర్శించారు బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి. నియోజకవర్గంలోని ముప్పై ఎనిమిదవ డివిజన్లో ప్రచారం చేశారు ఆయన. వర్షాలు పడినప్పుడు కొండ ప్రాంతంలో రాళ్లు దొర్లిపడి ప్రజల జీవనం అస్తవ్యస్తమైనా పట్టించుకోలేదన్నారు. డ్రైనేజీ వాటర్ కలిసిపోయి తాగునీరు సరఫరా అవుతోందన్నారు. ప్రజలు ఆ నీటినే ఉపయోగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు సుజనా. అందుకే ఎన్నికల సమయంలో సరైన నిర్ణయం తీసుకొని ఓటు వేస్తే ప్రజల జీవితాల్లో మార్పు వస్తుందన్నారు. సమస్య పరిష్కారంపై అవగాహన ఉన్న లీడర్ను ఎన్నుకోవాలన్నారు సుజనా చౌదరి.
పశ్చిమ నియోజకవర్గంలో ముప్పై ఎనిమిదవ డివిజన్ లో ప్రచారం చేస్తా ఉన్నాం. ఇక్కడ ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు, అందరూ మార్పు కోరుకుంటున్నారు. ఎన్నికలు సమయం అనేది ఒక పెద్ద అవకాశంగా ప్రజలందరూ చాలా చైతన్యంగా ఉన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ అరాచక పాలన పోవాలి అని అంటే కమలానికి సైకిల్కే ఓటు వేయాలి అనేది మేము చెప్పకముందే ప్రజలు చెప్తా ఉన్నారు. కాబట్టి మాకు బాధ్యత ఇంకా పెరిగిపోయింది. ఈ నియోజకవర్గంలో దుర్భర పరిస్థితుల్లో ఉంది. మౌలిక సదుపాయాలు ఏమీ లేవు. డ్రైనేజ్ కానీ, తాగి తాగునీరు కానీ, రోడ్లు కానీ, మెట్లు కానీ, ఏది కదిలిస్తే అది దారుణంగా ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ ప్రజలు అంత దారుణ పరిస్థితుల్లో కూడా కష్టపడి వాళ్ళు నివసిస్తూ సమాజానికి ఏదో చేద్దామనే పనిలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ప్రతి ప్రజాప్రతినిధి కూడా వాళ్ళ బాధలు చూసి ఇంకా ఎక్కువ బాధ్యత పనిచేయాల్సిన అవసరం ఉంది, చేస్తామని చెప్తున్నాం. ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో ముప్పై ఎనిమిదవ డివిజన్ లో ప్రచారం చేస్తా ఉన్నాం.